నమ్మద్దు మంత్రతంత్రాలని.
నమ్మద్దు, నమ్మద్దు.
మిత్రులారా, ఈరోజు మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం బోరంపల్లికి వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కరిస్టులందరూ ఎంతో ప్రేమతో వచ్చి పలకరించి నాపై జరిగిన దాడిని ఖండించారు. నాకు అండగా నిలుస్తానని మాట ఇచ్చారు. నా పట్ల ప్రేమ, గౌరవం, నమ్మకాన్ని కలిగి ఉన్న వీరందరికీ నేను కృతజ్ఞతలు. తప్పకుండా ఈ ప్రేమ, గౌరవం, నమ్మకాన్ని కాపాడుతానని, ఊపిరి ఉన్నంత వరకు బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ల బాటలో నేను నా జీవిత భాగస్వామి సుజాత నడుస్తామని, ఈ ప్రాంతంలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని బలోపేతం చేయడానికి మీ సహాయ సహకారాలు, సూచనలు అందించాలని హృదయపూర్వకంగా కోరుతూ, అలీ అన్నకి, అలాగే రాజబాబు అన్నకి, తమ్ముడు అందరికీ పేరు పేరున అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం. జిందాబాద్ ఎంఎన్ఎస్, ఎంఎన్ఎస్. దేవుడు దయ్యము, స్వర్గాలు నరకాలు వదిలేయండి మూఢనమ్మకాలని.
వదిలేయండి, వదిలేయండి.
నమ్మద్దు.
అందరికీ జై భీమ్, జై హింస. నిన్న అన్నకు జరిగిన సంఘటన చాలా బాధాకరం. పోయిన సంవత్సరం జరిగిన సంఘటనను దాన్నే పదే పదే చూపిస్తూ మళ్ళీ అదే ముందుకు తీసుకురావడం చాలా బాధాకరం.
ఈరోజు కోటపల్లి మండలం బోరంపల్లి గ్రామానికి వచ్చిన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షుడు, సమన్వయకర్త మరియు సుజాత టీచర్ అక్క తొలిసారిగా మా ఇంటికి రావడం ఈ సంవత్సరం మాకు ఆనందదాయకంగా ఉంది. మొన్న జరిగిన ఏటూరు నాగారంలో జరిగిన సంఘటనకు మేము తీవ్ర అన్నకు మతోన్మాద దుర్మార్గులు మరొకసారి దాడికి ప్రయత్నించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయంలో బహుజనులు, అంబేద్కరిస్టులు, పెరియార్ పెరియార్లు పెరియారిస్టులు ప్రతి ఒక్కరూ సంఘటితమై అన్నకు మద్దతుగా ఉంటామని, ఎప్పుడు అన్నకు మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరఫున మా యొక్క అన్నగారు వచ్చినందుకు ధన్యవాదాలు. జై భీమ్.
జై భీమ్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.